మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని, మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదు. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదు. మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని. పక్షులకు గూడు ఉంది, నక్కలకు బురియాలుంది. పక్షులకు గూడు ఉంది, నక్కలకు బురియాలుంది. నా ప్రియుడు యేసునికి తలవాల్చు స్థలము లేదే, నా ప్రియుడు యేసునికి తలవాల్చు స్థలమే లేదే. కూర్చున్నా నా ప్రియునికై స్థలముంది నా హృదయములో, కూర్చున్నా నా ప్రియునికై స్థలముంది నా హృదయములో. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని బ్రతుకే అర్థమే లేదు. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని బ్రతుకే అర్థమే లేదు. మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని. విరిగిపోయిన నేను, నలిగిపోయిన నేను, నిజమైన ప్రేమ కోసం లోకమంతా వెతికానే. విరిగిపోయిన నేను, నలిగిపోయిన నేను, నిజమైన ప్రేమ కోసం లోకమంతా వెతికానే. తన ప్రాణానికి మించి నన్ను తలచాడే, తన ప్రాణానికి మించి నిన్ను కూడా తలిచాడే. నేను జీవించుటకై ప్రాణాన్ని అర్పించాడే, నేను జీవించుటకై ప్రాణాన్ని అర్పించాడే. ఈ లోకంలో నేను ఉండినాను, ఇది నాకు సొంతం కాదే. నిరంతరము ఆయనుండగా ఏ కొరత నాకు లేదే. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదు. నీవు లేకుండా బ్రతుకుట నా మనసు కొప్పలే, నీవు లేని ఈ బ్రతుకే అర్థమే లేదు. మాట్లాడే దేవ నిన్ను చూడాలని, నాతో మాట్లాడే దేవ నిన్ను చూడాలని.